నమస్తే, welcome to our channel. నేను మీ anchor usha. సో మీ అందరికీ తెలిసిందే, ప్రసన్న ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్లో సెకండ్ వర్క్ షాప్ నిర్వహించబోతున్నారు. అది కూడా July fifth and sixth Saturday and Sunday. ఈ టూ డేస్ కూడా ప్రతి ఒక్కరికి జెండర్తో సంబంధం లేకుండా ఎవరైనా సరే ఈ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు అని చెప్తున్నారు. ఎస్పెషల్లీ ఏజ్తో కూడా సంబంధం లేదు. మిషన్ పైన అవగాహన ఉంది, లేదంటే మేము స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాం, ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఎస్పెషల్లీ బీటెక్, డిగ్రీ, ఇంటర్ ఎవరైతే స్టడీస్ కంప్లీట్ చేసి ఒకవేళ జాబ్ కోసము ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వలన ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయక జాబ్స్ రాక ఖాళీగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఫ్యాషన్ డిజైనర్ అనేది ఒక పెద్ద ఎడ్యుకేషన్. దీనికి సంబంధించి చాలా అవకాశాలు, ఆపర్చునిటీస్ బయట ఉన్నాయనడంలో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఒక చిన్న మెసేజ్ చాట్ జీపీటీలో అడిగినా దీనికి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తుంది. సో అన్ని రకాలుగా మనం బెనిఫిట్ అవ్వచ్చు అనమాట. ఈ వర్క్షాప్ మీకు ఎలా ఉపయోగపడుతుందని మీరు అందరూ అనుకుంటూ ఉన్నారా? ఈ వర్క్షాప్లో మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి, పేపర్ డ్రాఫ్ట్ ఏ విధంగా చేయాలి, ఒక పెన్సిల్ని ఎలా హ్యాండ్ చేయాలి హ్యాండిల్ చేయాలి, స్కేల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్నది పూర్తి డీటెయిల్స్ ఇందులో మైన్యూట్ డీటెయిల్స్ నేర్పించే అవకాశం ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి పునాది చాలా స్టాండర్డ్గా ఉంటుందో గ్రౌండ్ లెవెల్ నుంచి అప్ లెవెల్ వరకు చాలా ఈజీగా బెనిఫిట్ అవ్వచ్చు అనమాట. ఈ క్లాస్ అంతే ఇంపాక్ట్ని మీ అందరికి ఇస్తూ ఉంటుంటుంది. మీలో ఎవరైనా సరే ఒక్కసారి మేము అటెండ్ అవ్వాలనుకుంటున్నాం, ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాం అంటే మీ అందరికీ ఇది చాలా బెనిఫిట్ ఇస్తుందండి. టూ డేస్ మీ టైంని కనుక ఇక్కడ ప్రసన్న ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్లో ఇన్వెస్ట్ కనుక చేస్తే కెరియర్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలో ఒక ఐడియాతో బయటికి వెళ్ళే అవకాశం అనమాట. సో లాస్ట్ టైం మేము ఒక వీడియో చేసాము బోట్ నెక్కి సంబంధించి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తీసుకోవాలన్నది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా డ్రాఫ్ట్ చేయాలో ప్రసన్న గారిని అడిగి తెలుసుకుందాం. హలో ప్రసన్న గారు, first of all thank you so much.
హలో అండి,
ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ బీటెక్ ఫినిష్ చేసి, డిగ్రీ ఫినిష్ చేసి, ఇంటర్ వరకు చదువుకొని ఏం చేయాలో అర్థం కాక, కొంతమంది జాబ్స్ రాక, కొంతమంది ఫినాన్షియల్లీ కొంచెం లేక ఆగిపోయిన వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి స్కిల్, ఎస్పెషల్లీ అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. నేర్చుకొని బయటికి వెళ్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. బయటైనా వర్క్ చేసుకోవచ్చు, ఇంట్లో అయినా వర్క్ చేసుకోవచ్చు, డిజైనర్గా అవ్వచ్చు అని మీరు చెప్తూ ఉన్నారు. అవకాశాలను కూడా కల్పిస్తూ ఉన్నారు కాబట్టి అడుగుతూ ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి thank you.
Thank you అండి, thank you so much.
Drafting విషయంలోనే నాకు చాలా డౌట్ ఉంది, ఎందుకంటే నాకే సరిగ్గా డ్రాఫ్ట్ చేయడం రాదు. స్కూల్లో అది ఎక్స్పీరియన్స్ చేసి వచ్చిన వాళ్ళం. ఇప్పుడు బ్లౌజ్కి సంబంధించి ఒక పేపర్ పైన డ్రాఫ్ట్ చేసి మీరు ఎప్పుడైనా సరే అప్పుడు బ్లౌజ్ మీదకి వెళ్ళమంటున్నారు. డ్రాఫ్టింగ్లో బ్యాక్ పార్ట్ మనం తీసుకుంటే ఏ విధంగా చేయాలి అంటారు?
డెఫినెట్గా ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ చేసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాం. ఈ బ్యాక్ పార్ట్లో మనం ఆల్రెడీ సేమ్ మెజర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డ్రాయింగ్ అంటే మన మైండ్లో ఏదైతే మనం మెజర్మెంట్స్ తీసుకుంటామో దానికి తగ్గట్టు డైరెక్షన్స్ కంపల్సరీ అవసరం. అంటే ఇప్పుడు లెంత్ ఎక్కడ రావాలి, షోల్డర్ ఎలా ఉండాలి, ఆర్మ్ హోల్ ఎంత ఉండాలి, వేస్ట్ పార్ట్ ఎంత ఉండాలి, అంటే మనకి కింద ఫ్రంట్ బ్యాక్ ఫినిషింగ్లో హెచ్చుతగ్గులు అంటే ఫ్రంట్లో కొంచెం ముందుకు వచ్చేసి బ్యాక్లో కొంచెం తక్కువైపోయి జాయిన్ చేసేటప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి, అసలు ఎలాంటి మిస్టేక్స్ చేస్తే ఇలాంటివన్నీ వస్తాయి, ఇలాంటివన్నీ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది అనమాట మన క్లాస్లో. యాక్చువల్గా ఇక్కడ ఏదైతే నేను డ్రాఫ్ట్ చేశానో సేమ్ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ అనమాట. ఇది డ్రాఫ్టింగ్ పేపర్.
కీ హోల్ కదండి అది.
ఎస్, ఇది కీ హోల్.
అంటే చాలా మంది బోట్ నెక్ పెట్టుకునేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే కంప్లీట్ క్లోజ్గా లేకుండా కొంచెం డీప్గా ఉంటే బాగుండు, కొంచెం ఒక ప్యాటర్న్ ఉంటే బాగుండు, ఇలాంటివన్నీ వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఈ కీ హోల్ అనేది ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలి, దీనివల్ల ఎలాంటి అందం వస్తుంది, ఎలాంటి బాడీ షేప్కి బాగుంటుంది అనేది మన టాపిక్లో చెప్తామన్నమాట మన క్లాస్లో. అంటే మన క్లాస్ ఓన్లీ మెజర్మెంట్స్, డ్రాఫ్టింగ్ ఇలా కాకుండా ఏ బాడీ షేప్కి ఎలా ఉండాలి, ఎలా డ్రెస్సింగ్ ఉండాలి, ఎలాంటి బ్లౌజ్కి ఎలాంటి శారీ మ్యాచ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి చిన్న చిన్న టిప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది మన టూ డేస్ వర్క్షాప్లో.
ఓకే, మీరు అన్నట్టుగానే ఈ టూ డేస్ వర్క్షాప్లో బాడీ పైన అవగాహన, ఎవరికి ఏది సెట్ అవుతూ ఉంటూ ఉంటుంది అండ్ దాంతోపాటు ఎలా డ్రాఫ్ట్ చేయాలి, మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలి అండ్ ఖచ్చితమైన మెజర్మెంట్స్ కొన్ని ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాలని చెప్తున్నారు. దీనికి సంబంధించిన మెటీరియల్ ఏం క్యారీ చేయాలి, లేదంటే ఇన్స్టిట్యూటే ప్రొవైడ్ చేస్తూ ఉందా?
డెఫినెట్గా పేపర్ డ్రాఫ్టింగ్కి సంబంధించిన మెటీరియల్ అయితే మనం మొత్తం కంప్లీట్గా వాళ్ళకి ఇస్తాం. అంటే సిజర్తో పాటు పెన్సిల్తో పాటు ఎరేజర్ కూడా మనం ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేయాలి కాబట్టి ఈ పేపర్ కూడా మనం వాళ్ళకి ఇస్తామన్నమాట. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఇలా ఉంది కదా, మనం ఇప్పుడు డ్రాఫ్ట్ చేసాం, ఇది ఒక మెజర్మెంట్ తోటి, ఇది థర్టీ సిక్స్ చెస్ట్ సైజ్, ఇది యాజ్ టీజ్గా మనం ఒక క్లాత్ మీద అంటే ఒక బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మీద మనం పెట్టి ఈజీగా డ్రాఫ్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. మళ్ళీ మెజర్మెంట్స్ అవసరం లేదు. ఆల్రెడీ ఇక్కడ కరెక్ట్గా మనం మెజర్మెంట్స్ ఎంత ఉండాలి, ఎలా ఉండాలి అంత ఒక డైరెక్షన్లో మనం పేపర్ డ్రాఫ్టింగ్ చేసేసాం కదా. ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని మనం కంప్లీట్గా ఇది మార్క్ చేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అది కూడా కాకుండా ఈ పేపర్ని మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా ఈ పేపర్ని మనం ఈజీగా మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. అలా మల్టిపుల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
సో ఇక్కడే డ్రాఫ్ట్ చేసి ఇక్కడే దాన్ని కట్ చేసి హ్యాపీగా అలా బ్లౌజెస్కి సంబంధించిన పేపర్ డ్రాఫ్ట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు ఇంటికి.
ఎస్, డెఫినెట్గా అది కూడా మనం ఏదైతే టూ డేస్ నేర్పిస్తామో వాళ్ళు వదిలేయకుండా బాగా ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ వర్క్షాప్కి మనం ఇంకా మోడల్స్ చెప్తాం కాబట్టి వాళ్ళకు ఒక ఐడియా వచ్చేస్తుంది. లాస్ట్ టైం మనకి ఎవరైతే వర్క్షాప్లో అటెండ్ అయ్యారో మళ్ళీ వాళ్ళే రిపీటెడ్గా వస్తున్నారు. అసలు మేడం ఈసారి మేము కంపల్సరీగా నేర్చుకుంటాం, మొన్నైతే మేము చాలా సాటిస్ఫైడ్, మెజర్మెంట్స్ కూడా మాకు ఏం తెలీదు, ఇంతకుముందు మేము బ్లౌజ్ మేము వాడింది తీసుకొని ఇలా వేసుకొని మామూలుగా నార్మల్ స్టిచ్ చేసుకున్నాం, కాదు ఇప్పుడు పేపర్ డ్రాఫ్టింగ్ అంటే ఏంటో మాకు తెలిసింది, దాని వాల్యూ ఏంటి తెలిసింది అనేది చాలామంది నాకు చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏ డైరెక్షన్లో చేసుకోవాలి వర్క్ అనేది వాళ్ళకు ఒక ఐడియా మనం ఇచ్చామంటే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోగలుగుతారు.
సో ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉంటుంటారో ప్రొఫెషనల్ టైలర్స్ అవ్వాలని చాలా మందికి ఉంటూ ఉంటుంది. బట్ అది అన్ని వేళలా సాధ్యం కాదండి. ఒకవేళ మీరు టైలర్ అయి ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు కొన్ని మిస్టేక్స్ వస్తూ ఉంటుంటాయి, పేపర్ డ్రాఫ్టింగ్ దగ్గర, మెజర్మెంట్స్ దగ్గర, స్టిచ్చింగ్ దగ్గర, ఆర్మ్ హోల్ పార్ట్కి సంబంధించి. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వర్క్షాప్ మంచి అవకాశం. సో డెఫినెట్గా అటెండ్ అవ్వాలి.
ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ మనం ఎలా మెజర్ చేసుకోవాలి, అసలు బోట్ నెక్ ఎలా పెట్టుకోవాలి, కంప్లీట్గా ఒక మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మనం అంటే నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను, ఇక్కడ వన్ ఇంచే ఉండాలి, బోట్ నెక్ ఇలా చేసుకొని కీ హోల్ ఎంత ఉండాలి అంటే దీన్ని మనం ఇంకా పెంచుకోవచ్చు కూడా, డీప్గా కావాలి అనుకుంటే కూడా మనం డీప్గా పెట్టుకోవచ్చు అనమాట.
అందంగా ఒక బ్లౌజ్ని ఎలా మనం చేసుకుంటే అంత బాగా కనిపిస్తాం. ఇప్పుడు మనం రకరకాల షేప్స్ అనేది ఇంతకుముందు డిస్కస్ చేసాం. ఏ షేప్ వాళ్ళకి, కొన్ని షేప్స్ వాళ్ళకి కంప్లీట్ క్లోజ్ అయితే బాగోదు, బ్లౌజ్ లుక్ అనేది రాదు. అలాంటి వాళ్ళకి కీ హోల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మెడ దగ్గరే కాదు, అంటే నెక్ దగ్గరే కాకుండా మనం హ్యాండ్స్ దగ్గర కూడా యూస్ చేసుకోవచ్చు, మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. పైన పెట్టుకోవచ్చు, కింద హ్యాండ్కి పెట్టుకోవచ్చు, నెక్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ ఇలా మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. అందుకని ఎందుకు ఇదే నేను నేర్పిస్తున్నానంటే ఇది మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు ఎక్కడైనా, అంటే వాళ్ళ క్రియేటివిటీని బట్టి వాళ్ళు యూస్ చేసుకోవచ్చు కాబట్టి ఇది చెప్పడం జరుగుతుంది అనమాట. ఇలా ఆఫ్టర్ స్టిచ్చింగ్ మనకి, అంటే ఆఫ్టర్ డ్రాఫ్టింగ్ ఇలా వస్తుంది అనమాట మనకి.
డెఫినెట్గా ma'am, thank you ma'am, thank you so much. Wonderful knowledge. ఎందుకంటే చాలామందికి స్కిల్ ఏదో ఒకటి నేర్చుకోవాలనుకుంటూ ఉంటారు, అది మనకి ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అన్న విషయాలపైన అవగాహన ఉండదు. బట్ మీరు నేర్చుకున్న స్కిల్ ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది అండ్ దాంతోపాటు ఒక క్లయింట్ ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఇందులో ఎంతెంత ఆపర్చునిటీస్ ఉన్నాయి, వన్ డేలో పాసిబుల్ అవుతుందా లేదా అనుకునే వాళ్ళందరికీ కూడా ఎస్ వన్ డేలో పాసిబుల్ అవుతుందని ప్రూవ్ చేసి మరి బయటికి పంపిస్తున్నారు. Thank you so much. ప్రతి ఒక్క ఉమెన్కి ఇది ఒక మంచి అవేర్నెస్ స్కిల్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అండ్ జెండర్తో సంబంధం లేదని చెప్తున్నారు కాబట్టి సో ఎవరైనా సరే ఈ వీడియో కనుక చూస్తే మీరు అటెండ్ అవ్వాలనుకుంటే డెఫినెట్గా అటెండ్ అవ్వచ్చు. July fifth and sixth Saturday Sunday nine o'clock నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు ఈ వర్క్షాప్ నిర్వహించబోతున్నారు. కంప్లీట్గా six hours hands on practice ఉంటూ ఉంటుంది. అండ్ మెటీరియల్ కూడా ప్రసన్న ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. కంప్లీట్ ఆఫ్లైన్ మాత్రమే సెషన్ ఉంటుంది కాబట్టి ఎవరైనా అటెండ్ అవ్వాలి అనుకుంటే కాల్ చేసి మీ సీట్ని బుక్ చేసుకోవచ్చు. Thank you ma'am, thank you so much.
Thank you అండి.